అండి, ఈరోజైతే నేను ఈ బ్లౌజ్ కుట్టిన. ఇది అంటే ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అనమాట. చాలా బాగా వచ్చింది. వర్క్ కూడా చాలా బాగుంది కదా, నీట్గా కూడా ఉంది. కుట్టినాక కూడా అంత నీట్గా వచ్చింది, చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా అనిపిస్తుంది, చూడడానికి కూడా మంచిగా లుక్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది. ఇవి మాది ఎంబ్రాయిడింగ్ వచ్చిన బ్లౌజులు కదా, అవన్నీ కరెక్ట్గా రావు. మీకు ఇలాంటి బ్లౌజులు ఎప్పుడైనా వస్తే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా. లుక్ చాలా మంచిగా వచ్చేటట్టు కుట్టుకోవడము ఎలా కుట్టుకోవాలో మీకు కావాలనుకుంటే స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ కావాలనుకుంటే కామెంట్లో చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మగ్గం వర్క్ అంటే ఇవి ఎక్కువ రావనుకో, చాలా తక్కువ వస్తాయి, వచ్చినప్పుడు చూపిస్తాను అనమాట. మీకు ఇంకేమైనా బ్లౌజులు కుట్టేది కానీ ఇది కటింగ్ కానీ కావాలనుకుంటే కామెంట్లో తెలియచేయండి, చూపిస్తాను నేను. బ్లౌజులు అయితే డోరీస్ కూడా ఇలా నీట్గా ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను. చాలా మనకి బయట థ్రెడ్ వస్తుంది కదా, దారాలది సేమ్ అట్లనే వస్తుంది అనమాట. అంత నీట్గా కూడా వస్తుంది, మంచిగా లుక్ కూడా వస్తుంది మనకి ఇలా పెట్టుకున్నాం అనుకో బ్లౌజులకి. మనకి కస్టమర్ కూడా మంచిగా అది ఈ డోరీస్ని చూసి కానీ మనం కుట్టిన దాన్ని బట్టి మంచిగా గిరాకు వస్తుంది అనమాట. డోరీస్ కూడా సన్న దారంలాగా ఎలా పెట్టుకోవాలో మీకు కావాలంటే కామెంట్లో తెలియచేయండి, నేను చేసి చూపిస్తాను. ముందు కూడా చూసిరు కదా, చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ కూడా నాకైతే ఈ కలర్ భలే నచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇగో వరకు కదా. ఈ వీడియోలు మరిన్ని కావాలనుకుంటే కామెంట్లో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ ఇస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.